జై శ్రీమన్నారాయణ. భగవంతుణ్ణి నేను చేరి ఉన్నాను, నిత్యం స్మరిస్తున్నాను, నాకెందుకు ఈ గురువు అనుకునేవాని గతి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. నీటిలో నిత్యం వికసించే కమలం అనుకుందిట. రోజూ తెల్లవారుజాము అయ్యేటప్పటికీ పంచాంగంలో వ్రాసే సమయానికి సూర్యుడు ఉదయించేవాడు. సూర్యుడు ఉదయించేసరికి కమలం వికసించేది. ఈ వికసించిన కమలం అనుకునేది, ఆకాశంలో దగదగలాడే సూర్యునితో నాకు బంధుత్వమా, కమల బాంధవుడని పేరు కదా ఆయనకి, అంటే గొప్పవానితో బంధుత్వం కలిగిన నేను ఏంటి, ఈ బురదలో ఈ నీటిలో ఉండటమేమిటి అనుకుని ఒడ్డుకు వెళ్ళి కూర్చుంది. ఒకసారి ఏమైంది? సూర్యభగవానుడు ఉదయించాడు. ఈ కమలం వాడిపోయింది. సూర్యకిరణాలు సోకేసరికి కమిలిపోయింది. సూర్యకిరణాలకు ఆ నీటిలో ఉన్నంతసేపే ఆ నవనవలాడుతూ వికసించే శక్తి ఉంటుంది. ఎప్పుడైతే ఆ నీటిని వదలి బయటకు వచ్చిందో, ఇంతకు మునుపు ఆనందింపచేసే వికసింపచేసిన ఆ సూర్యకిరణాలే తపింపచేస్తున్నాయి. ఆ రీతిగానే భగవానుని కటాక్షం పడాలంటే ఆచార్య కటాక్షం ముందుగా మనపై ఉండాలి. భగవత్ కటాక్షం మనల్ని తరింపచేస్తుంది. ఇప్పుడు సుగ్రీవుని గతి ఏమైంది? సుగ్రీవుడు తన్నులు తిని వచ్చాడు. ఇదిగో ఇప్పుడు లక్ష్మణుని ద్వారా ఆచార్య కటాక్షం లభించింది. సుశీలారాణి రామానుజదాసి.